I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress. देश को बचाओ,
जोड़ो जोड़ो
भारत जोड़ो,
जोड़ो जोड़ो
भारत जोड़ो, भारत जोड़ो,
जोड़ो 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 जोड़ो
भारत जोड़ो।
రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
नहीं चलेगी, नहीं चलेगी। कांग्रेस पार्टी कांग्रेस पार्टी हाय हाय कांग्रेस,
जिंदाबाद, जिंदाबाद। जై జై కాంగ్రెస్,
हाय हाय कांग्रेस,
జై జై కాంగ్రెస్। కదిలిందిరా కాంగ్రెస్, ఖబర్దార్ ఖబర్దార్, కదిలిందిరా కాంగ్రెస్, ఖబర్దార్ ఖబర్దార్। హై హై కాంగ్రెస్, జై జై Congress. Modi down down, Modi down down, Modi down down, Modi down down.
B J P, B J P. Modi तू क्या राज करेगा? मोदी तू क्या राज करेगा? मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
కదిలిందిరా కాంగ్రెస్,
ఖబర్దార్ ఖబర్దార్,
కదిలిందిరా కాంగ్రెస్,
ఖబర్దార్ ఖబర్దార్।
మోదీ को हटाओ,
देश को बचाओ।
सर्दी हो गई थी अभी क्या मेरे।
मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
मोदी तू क्या राज करेगा?
देश को सत्यानाश करेगा। అన్యాయం, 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 అన్యాయం।
రెండు నిమిషాలు మాట్లాడు.
पीछे आओ तुम, थोड़ा पीछे।
पीछे से मैं
सलमान भाई फोन आता है लांग में लिया तो।
జాతీయ స్థాయిలోనే జనాభా ప్రాతిపదికన అత్యధిక ఆదాయాన్ని సమకూరుస్తున్నటువంటి ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఐదు శాతం జీడిపిని సమకూరుస్తుంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రాంతానికి చెందిన అభివృద్ధి పనులకు సంబంధించి జీరో బడ్జెట్, అంటే సాధారణంగా కల్పించేటువంటి యొక్క గ్రాంట్స్ తప్ప ప్రత్యేకంగా ఏదైతే ఏ విధమైనటువంటి నిధులు కేటాయింపు చేయలేకపోవడం పట్ల వీళ్ళ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఏదైతుందో వీళ్ళ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ధర్మపురి శాసనసభ్యులైనటువంటి మిత్రులు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో ఏదైతుందో మరి నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం, ఇందులో పాలు పంచుకుంటున్నటువంటి మిత్రులు జివాడి కృష్ణారావు గారు కానివ్వండి, ఇలా మా మహిళా కాంగ్రెస్ నాయకురాలే కానివ్వండి, మా ముఖ్యంగా యువజన కాంగ్రెస్ మిత్రులు, సహోదరులు, అల్పసంఖ్యాక వర్గాల వారని చెప్పంటూ నేను ఇవాళ ఇతర వివిధ హోదాల్లో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ నాయకులు ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమాన్ని తెలపడం అనేది ఇది ఒక విధంగా భారత ప్రభుత్వం ఎన్డీఏ మోడీ గారికి కళ్ళు తెరిపించడానికి అని చెప్పి మనం చెప్తా చెప్పండి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఏమాత్రం భేషజాలకు పోకుండా, సాధారణంగా ప్రత్యర్థి రాజకీయ పార్టీ అంటే మన విజ్ఞప్తులు నివేదించడానికి కొద్దిగా ఇరుగ ముందు అవుతాం. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఏమాత్రం భేషజాలకు పోకుండా తెలంగాణ రాష్ట్ర ప్రగతి ప్రధానమైన భావనతో ఏదైతుందో లక్ష అరవై వేల కోట్ల మరి నిధులు సమకూర్చబడే విధంగా వివిధ ప్రాజెక్టులు సమకూర్చడం జరిగిందని చెప్పండి. ఇవాళ భారత ప్రధాని మోడీ గారు ఏమనంటే నమో గంగామి, ఇలా గంగా నదిని ప్రక్షాళన చేయటం మంచి కార్యక్రమం చెప్పండి. దానికి అనుగుణంగా మన హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఒక మూసీ ప్రక్షాళన కార్యక్రమం చేపట్టబడ్డట్టయితే కేవలం హైదరాబాద్ నగరానికి పరిమితం కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలకు అంతటికి కూడా మనకు త్రాగునీరు, సాగునీటి కొరకు వినియోగపడుతుందనే భావనతో ప్రతిపాదన సమర్పిస్తే మరి దానికి సంబంధించిన నిధులు సమకూర్చడం శూన్యమని చెప్పండి. ఇది త్రిబుల్ ఆర్ రీజనల్ రింగ్ రోడే కానివ్వండి, ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ ఏదైతుందో అసలు మీకు భవిష్యత్తులో ఏదైతుందో తెలంగాణ ప్రాంతం నుండి ఓటు అడిగే నైతిక హక్కు ఉందని చెప్పండి. ఎంతవరకు ఎక్కడ ఎన్నికలు జరిగితే ఆ ప్రాంతానికే బడ్జెట్ కేటాయింపులే. రేపు బీహార్ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోయేది ఉన్నది కాబట్టి బీహార్ రాష్ట్రానికి నిధులు వరద. ఇప్పుడు నిన్న కేంద్ర ప్రభుత్వం ఒక బడ్జెట్ ఏదైతున్నదో దాని కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ అన్నదానికంటే బీహార్ రాష్ట్ర బడ్జెట్ అంటే బాగుంటుంది అనుకుంటారని చెప్పండి.
ఇక్కడ మోడీ గారు రెండు వేల పదిహేను అధికారానికి వచ్చింది. పద్నాలుగు మనం యూపీఏ ప్రభుత్వం అంటే పదిహేను మార్చి ముప్పై ఒకటి నాడు ఏదైతుందో దయచేసి గమనించండి. యావత్ దేశం ఏదైతుందో అరవై రెండు లక్షల కోట్ల అప్పు ఉంటే ఆనాడు ఇవాళ ఈ పది సంవత్సరాల దశాబ్ద కాలంలో అరవై రెండు లక్షల కోట్లు లక్ష ఎనభై ఒక వేల కోట్ల చేరుకుంది. రెండు అంతలు పెరిగింది అని చెప్పండి. ఇవాళ ఏదైతుందో మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత సాధించిన ప్రగతి ఏంటి అంటే ఈ దేశాన్ని లక్ష ఇరవై వేల కోట్లు అదనపు అప్పుల ఊబిలోకి నెట్టిన ఒక ఘనత మోడీ గారిని చెప్పండి. దయచేసి గమనించని చెప్పండి. నేను ముఖ్యంగా రైతాంగమే అలాంటి యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారు ఏదైతుందో రైతాంగానికి అండగా నిలబడే తలంపుతో ఏదైతుందో జాతీయ స్థాయిలో ఏక మొత్తంగా డెబ్బై వేల కోట్లు లక్ష రూపాయల వరకు అప్పు మాఫీ చేసిందా. వీళ్ళ కేంద్ర ప్రభుత్వం మనకి ఏ విధంగా సహకారం లభించే అవకాశం ఉందా లేదా అనేది ఆలోచించకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రాహుల్ గాంధీ గారి యొక్క సూచన మేరకు ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఏదైతుందో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. నేనేమంటున్నా, రైతాంగాన్ని రుణమాఫీ చేసేటువంటి ప్రభుత్వాలు కొన్ని ఉన్నాయి. చెయ్యని వాడు చేస్తలేడయా, చేసేవాడికి ఆర్థికంగా దోహదపడాల్సిన ఆవశ్యకత ఉందా లేదా? తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో రెండు లక్షల రూపాయల రుణమాఫీ కొరకు ఇరవై ఒక్క వేల కోట్లు వెచ్చించింది. అందులో ఒక పదివేల కోట్లు మనం సమకూర్చినట్టయితే మన రైతాంగం ఇంకా కూడా మన భవిష్యత్తులో వారికి అవసరాలు తీర్చే అవకాశం ఉంటుంది కదనే. ఇలా రైతాంగంతో కూడా రైతు కూలీలు అని చెప్పంటున్నా. ఆనాడు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి ఒక ఘనత సోనియా గాంధీ గారి దక్కిందని చెప్పండి. వేల రైతాంగంతో పాటు రైతు కూలీలు ఇంత పట్టెడన్నం తినగలుగుతున్నారని చెప్పారంటే జవహర్ రోజ్గార్ యోజన కార్యక్రమం చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. దానికి నిధులు కేటాయింపు ఏదైతుందో పెంచవలసిన ఆవశ్యకత ఉందా లేదని చెప్పంటు నేను. మీరు ఇంకోవైపు ఏదైతుందో అందరికీ ఇల్లు దేశం లోపల ఏదైతుందో రాబోయే నాలుగు సంవత్సరాల కాలంలో అందరిని ఇంట్లో చేస్తా అని చెప్పంటాడా? సంతోషం నాయన. ఇలా ప్రధానమంత్రి ఆవాస్ యోజన గృహ నిర్మాణ కార్యక్రమం కింద గత బడ్జెట్ లో ముప్పై వేల కోట్లు ఉంటే సరాసరి ఇవాళ ఇరవై వేల కోట్లు తగ్గించిందా? గత ఆర్థిక బడ్జెట్లు ఏదైతుందో ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గృహ నిర్మాణ కార్యక్రమానికి ఏదైతుందో దాదాపు ముప్పై వేల కోట్ల బడ్జెట్ కేటాయింపు చేస్తే ఇప్పుడు అది పెంచాలి. దాన్ని ఏం చేసిండు? పదివేల కోట్లు తగ్గించి నువ్వు ఏ విధంగా అందరికి ఇల్లు నిర్మాణం సమకూర్చగలుగుతావు చెప్పట్టు నేను.
దయచేసి వాళ్ళ ఈ కార్యక్రమం ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించడానికి, కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ ఇచ్చిన పిలుపు మేరకు మన జగిత్యాల జిల్లా కేంద్రంగా మిత్రులు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ గారి నాయకత్వం లోపల ఈ కార్యక్రమం చేపడుతుంది చెప్పండి. మరి తెలంగాణ ప్రాంతంలో ఏదైతుందో సాగునీటి సౌకర్యాలు మెరుగుపరచాలని చెప్పిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టే నిర్మాణం తలపెట్టమే. మరి గత ప్రభుత్వ వైఫల్యమా, కేంద్ర ప్రభుత్వ నిరాదరణ, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ నిర్మాణానికి ఒక్క రూపాయి కూడా మన కేంద్రానికి సహకారం పొందలేకపోయినామే. ఒక్క రూపాయి అంటున్నా నేను, లక్ష ఇరవై వేల కోట్లు ఈ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ రీడిజైన్ గారి నెపంతో మీ మేడిగడ్డ అన్న సుందరతో ఏదైతుందో లక్ష ఇరవై వేల కోట్ల అప్పులు జరిగిందని చెప్పండి. మీరు ఆంధ్ర రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్ట్ ఇస్తున్నారు జాతీయ ప్రాజెక్టుగా, సంతోషం నాయన, మాకేమైతే లేదు. కానీ ఇలా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కంటే జాతీయ ప్రాజెక్ట్ గుర్తు పొందగలిగినట్టయితే కనీసం తెలంగాణ రాష్ట్రానికి ఒక జాతీయ ప్రాజెక్టే మంజూరు పొందిన అవకాశం లభిస్తుంది కదనే. దయచేసి ఆలోచించండి. ఈ నిరసన కార్యక్రమం అనేది ఏదైతుందో కేవలం రాజకీయ పార్టీగా మనం ఏదో అధికార పార్టీపై ఒక నిందా రూపంగా చేస్తుందని చెప్పి రోజు వీల్లేదు. ఇది తెలంగాణ ప్రజల మనోభావాలను ఏదైతుందో వ్యక్తం చేసే విధంగా, తెలంగాణ ప్రజల మనోభావాలను వ్యక్తం చేసే విధంగా చెప్పాలి. యావత్ తెలంగాణ ప్రాంత ప్రజల గ్రామ గ్రామాల పట్టణాలన్నీ కూడా చెప్పంటున్నాం. మరి ఏంట్రా కేంద్ర ప్రభుత్వం ఇంత అన్యాయమా? మన తెలంగాణ రాష్ట్రంలో భాగం కాదా? మరి ఎందుకు ఇంత వివక్ష అనే భావన వ్యక్తం చేస్తుంటే మరి నిరసన కార్యక్రమం ఏదైతుందో, ఇంత మండు టెండలు ఏదైతుందో, మరి రాష్ట్ర కాంగ్రెస్ పిలుపు మేరకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చొరవతో ఏదైతుందో ఇంత పెద్ద ఎత్తున దీన్ని సభలు విజయం సహకరించినటువంటి యొక్క సోదర కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఏ, మహిళా కాంగ్రెస్, మైనార్టీ సెల్, దళితులు, బలహీన వర్గాలు అందరూ కూడా చెప్పంటున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో దళితులకు, బలహీన వర్గాలకు అండగా నిలబడే విధంగా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు ఏదైతుందో జిత్తే జనాభా ఉత్తే ఇస్సదారి అనే విధంగా ఏదైతుందో ఇవాళ నిన్న రిపోర్ట్ సబ్మిట్ చేయబడడం జరిగిందని చెప్పారు. రేపు ప్రత్యేకంగా శాసనసభ సమావేశాలు పిలవడం జరిగింది. ఏ విధంగా బలహీన వర్గాలకు మనం వాళ్ళ హక్కులు కల్పన కొరకు ఏదైతే ప్రభుత్వం మరి చొరవ తీసుకోకపోతే ముందుకు పోగలుగుతున్నట్టు అంశం చర్చించడానికి రేపు శాసనసభ సమావేశం ప్రత్యేకంగా మరి చేపట్టబడుతుందని చెప్పండి.
ఏదైనా కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుండి ఈనాటి వరకు దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మా ముస్లిం మైనార్టీ సోదరులు, మా ఆడబిడ్డల సంక్షేమమే ప్రధానమని భావించే విధంగా కృషి చేస్తున్న విషయం మీకు తెలియదు కాదు. నేను ఇంకా ఎక్కువగా సమయం తీసుకోకుండా ఇందులో పాల్గొన్నటువంటి ఒక మిత్రులకు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని ఏదైతుందో కేంద్ర ప్రభుత్వ కళ్ళు తెరిపించే విధంగా మోడీ గారు భారతీయ జనతా పార్టీ ఏదైతుందో తెలంగాణ గురించి ఆలోచింప చేసే విధంగా చెప్పండి. రేపు బడ్జెట్ ఆమోదం పొందబోతుంది ఇంకో నెల రోజులైతే.
కావట్లేదు. ఇద్దరు కాదు, ఎనిమిది మంది ఎంపీలు ఉండి కూడా కనీసం ఒక్కరు కూడా మాట్లాడకపోవడం ఇది మోడీ గారి, అమిత్ షా గారి నిరంకుశ పాలనకు భావిస్తున్నాము. అదేవిధంగా ఈసారైనా మీరు కళ్ళు తెరుచుకొని తెలంగాణకు తగిన న్యాయం చేయకపోతే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటామని జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఇక్కడ నుండి హెచ్చరిస్తున్నాము.
అన్న మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వంలో మొన్న పెట్టినటువంటి బడ్జెట్ లో తెలంగాణకు అన్యాయం చేసడానికి నిరసనగా మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ధర్మపురి శాసనసభ్యులు, పెద్దలు, గౌరవనీయులు రాష్ట్ర అయినటువంటి అన్న లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, ప్రశ్నించే గొంతుగా ఈ ప్రాంత ప్రజల సమస్యల కొరకు నిరంతరం పోరాడుతున్నటువంటి నాయకులు అన్న జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా జిల్లా నుంచి నలుమూల నుంచి ఇచ్చేసినటువంటి సోదరులారా, ఇదే బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని నిర్మించి తద్వారా ప్రమాణం చేస్తారు ఏ ప్రజాప్రతినిధి అయినప్పటికీ కూడా. అదేవిధంగా భారత ప్రధానమంత్రి గారు కానీ, నిర్మలా సీతారామన్ గారు కానీ వారు ప్రమాణ భారత రాజ్యాంగంలో ప్రమాణం చేశారు. ఏమని? ఈ భారతదేశంలో ఉన్నటువంటి అందరు కూడా ప్రజలకు సమాన హక్కులు రాజ్యాంగంలో పొందపరిచిన అంశాలను కూడా ఈ దేశానికి తప్పకుండా నీతిగా న్యాయంగా.
పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు ప్రభుత్వ పిసిసి అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి అధ్యక్షతన ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సార్ గారు, మరి సీనియర్ నాయకులు జువ్వల కృష్ణారావు గారికి, మరి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు నమస్కారం తెలుపుకుంటూ, ఈనాటి ఈ ధర్నా కార్యక్రమము ముఖ్య ఉద్దేశము దాదాపుగా భారతదేశంలోని జీడిపిలో ఫైవ్ పాయింట్ వన్ పర్సెంటేజ్ జీడిపిలో మన భాగస్వాములు అవుతుంది మన తెలంగాణ రాష్ట్రం. అయినప్పటికీ ఫైవ్ పాయింట్ వన్ జీడిపిలో భాగస్వామ్యం అయినప్పటికీ ఒక్క పైసా కూడా తెలంగాణకి కేంద్ర బడ్జెట్ లో కేటాయించకపోవడం చాలా దారుణం. ఈ బీజేపీ ప్రభుత్వంలో నడుస్తున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ ఓన్లీ వారి యొక్క ఏ రాష్ట్రంలో ఎలక్షన్స్ నడుస్తున్నాయో ఆ ఎలక్షన్లకు ప్రత్యేక ప్యాకేజీలు ప్రకటిస్తూ వారి యొక్క గవర్నమెంట్ ను కాపాడుకోవడానికి మాత్రమే ఈ కేంద్ర బడ్జెట్ ఉందని చెప్పకనే తెలియకనే తెలియజేస్తా ఉన్నాం. మన భారతదేశం యొక్క ప్రజాస్వామ్యం యొక్క పునాదులు ఏంటి? సమానత్వము, సౌమ్యవాదము, లౌకికవాదము. మరి అటువంటి సమానత్వాన్ని విచ్ఛిన్నం చేసినటువంటి కుట్ర బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న ఎన్డీఏ గవర్నమెంట్ ఈ సమానత్వాన్ని కుట్ర చేస్తూ రాష్ట్రాల పట్ల విభజించే పాలించే పద్ధతిని ప్రవేశపెట్టింది ఎన్డీఏ గవర్నమెంట్.
తెలంగాణ పిసిసి అధ్యక్షుడు పిలుపు మేరకు ఈరోజు మన నిధులు మనకు ఏం కేటాయించిండ్రు అంటే, మనం ఎలక్షన్లప్పుడు నిజంగానే చూసినాము, మనకు అంతకు ముందు ఏమి ఇవ్వలేదు. మరి ఒక గాడిద గుడ్డు ఇచ్చిండ్రు అంటే మళ్ళీ సేమ్ ఇప్పుడు కూడా ఈ రకంగానే మళ్ళీ మనకు తెలంగాణను మోసం చేసి, మరి ఒక మహిళలను మోసం చేసి, పిల్లలను మోసం చేసి, చదువుకునే విద్యార్థులు ప్రతి ఒక్కరిని మోసం చేసి మనకు నిధులు ఎలాంటి కేటాయించకుండా ఈ రోజు ఈ పిలుపు మేరకు, జీవనన్న పిలుపు మేరకు, లక్ష్మణ పిలుపు మేరకు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ, మరి ఇవాళ మనకు ముందర ఎలక్షన్స్ ఉన్నాయి. మరి మనకు బీజేపీ బీజేపీ అనగానే కొంతమంది ఊర్లలో బాగా పొంగిపోతా ఉంటుంది. కానీ ఆ బీజేపీ మరి ఏం చేస్తుంది? మరి గ్రామాలకు ఏమి ఇస్తుంది? పట్టణాలకు ఏమి ఇస్తుంది? మరి యువతకు ఏమి ఇస్తుంది? మహిళలకు ఏమి ఇస్తుంది? నేను అనుకుంటాను ఇంత ఇంత అన్యాయంగా కూడా ఎప్పుడు కూడా ఏ సారి కూడా జరగలేదు. ఇప్పుడు మోడీ వచ్చి నుంచే ఈ రకంగా జరుగుతూ ఉంది. మరి మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఒక పార్లమెంట్ లో ఒక మహిళా ఎంపీలు, మా మహిళా సోదరి మనులు ఆయన క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళని ఎంత తీవ్రంగా చూస్తారంటే, అంటే భస్మం చేసే రకంగా చూస్తారు. అంటే మోడీకి ఎంత విషం ఉందో. ఇలా తెలంగాణలో ఆయనకు సీట్లు ఇన్ని సీట్లు మరి వచ్చినప్పుడు కూడా మరి ఇంతమంది ఆయన నమ్ముకొని ఓటేసిండ్రు. మరి వేయని వాళ్ళైనా ఎలక్షన్స్ వరకే ఓటు అనేది ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరు ప్రజలను కన్న బిడ్డలాగా చూసుకోవాలా. మరి ఏమనంటే ఎలక్షన్ ఎక్కడ వస్తుందో అక్కడే పోయి మొత్తం వేలాది కోట్లు, లక్షల కోట్లు అక్కడ వెచ్చిస్తున్నాం. మనకి ఏమైనా బుద్ధి ఉందా? మరి ఎలక్షన్లు వచ్చే ఎలక్షన్ల కొరకు మరి మోడీకి మనం అందరం తగిన గుణపాఠం చెప్పాలా?